సువార్త ప్రకటన నిషేధింపబడిన నేపాల్లో సుందర్ సింగ్ సువార్త ప్రకటిస్తున్నాడనే నేరంతో పట్టుకొని జైల్లో వేసిరి. అక్కడ తోటి ఖైదీలకు వాక్యం బోధిస్తున్నందున అతని కాళ్ళు చేతులు కట్టి జలగలను తెచ్చి శరీరంపై వేశారు. జలగలు రక్తం పీలుస్తున్న ఆ బాధలో కూడా ప్రార్థిస్తూ పాటలు పాడుతున్న సుందర్ సింగ్ను పిచ్చోడనుకొని జైలు నుండి పంపేశారు. శ్రమలలో ఆనందించే నీ భక్తి రహస్యమేమిటని అడిగినప్పుడు, నా శ్రమలలో బాధలలో క్రీస్తు సిలువే నాకు ఆదరణ కలుగజేసి నిరీక్షణిస్తుంది. నా కొరకు నా యేసు ప్రభు పరలోక మహిమను వదిలి సిలువను సహించగా ఆయన కొరకు ఆత్మలు సంపాదించుటకై నేను నా సిలువను మోయుటల్లో గొప్పతనమేమీ లేదని చెప్పినవాడు. కాషాయ అంగి, తలకు పాగా, గడ్డంతో సాధువుగా కనిపించే సుందర్ సింగ్ యొక్క ముఖంలో క్రీస్తు యొక్క తేజస్సు, ప్రేమ, కనికరము ప్రజ్వలించుచుండెను.